ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీటీవీ మీడియాకు స్వాగతం.
ఓం శాంతి. బ్రహ్మకుమారీస్ రాజయోగ సేవా కేంద్రము రంగారావు తోట జడ్చర్లలో రేపు అనగా ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు రక్తదాన మహాశిబిరాన్ని రెండవ ముఖ్య ప్రశాసిక గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేయడమైనది. కావున మీరందరూ కూడా ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. రక్తదానం మహాపుణ్యం, రక్తదానం జీవనదానం. మీ ఒక్క చుక్క రక్తము మీకు అనంతమైనటువంటి ఆశీర్వాదాలను ప్రాప్తింపజేస్తుంది. ఈనాడు రక్తం యొక్క కొరత ఎంతగానో ఉంది. ఎనభై శాతం రక్తానికి అవసరం ఉంటే కేవలం ఇరవై శాతం మాత్రమే మనకు అందుబాటులో ఉంది. మీ ఒక్క చుక్క రక్తము ఎంతోమందికి ప్రాణదానాన్ని, జీవనదానాన్ని ఇస్తూ ఉంది. కావున మీ అమూల్యమైనటువంటి రక్తాన్ని ఇతరుల ప్రాణాలను నిలబెట్టడానికి ఇవ్వండి, ఒక పుణ్యాన్ని సంపాదించుకోండి. మన ప్రియతమ నాయకుడు మాజీ మంత్రివర్యులు డాక్టర్ లక్ష్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారి ద్వారానే ఈ కార్యక్రమం ప్రారంభించబడుతోంది. కావున వారి అభిమానులు మిగతా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ రక్తదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.